జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. వందే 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 జై భారత్, జై భారత్. పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్.
పోరాడుతూ పాకిస్తాన్ ముష్కరులను మట్టి కరిపించి దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మురళీ నాయక్ గారికి మన భారతీయులందరి తరపున ఘనమైన నివాళులను అర్పిస్తూ, దేశం దేశం మొదట కుటుంబం తర్వాత అని భావించి తన దేశం కోసం ఒంటి కొడుకైనటువంటి సందర్భంలో కూడా ఎక్కడ కూడా మరణానికి సైతం ఎదురు పెట్టి పోరాడినటువంటి మురళీ నాయక్ గారికి మన సంఘం తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, దేశం ప్రమాదంలో ఉందంటే ప్రతి భారతీయుడు ముందు నిలుస్తాడు. ప్రతి ఇటువంటి పాకిస్తాన్ ముష్కరులని మట్టి కరిపించేంత వరకు కృషి చేస్తాడని తెలియజేసుకుంటూ, ఖబర్దార్ పాకిస్తాన్, మీ అంతు చూసేంత వరకు భారత్ నిద్రపోదు. మా మురళీ నాయక్ గారి త్యాగం వృధా పోదు. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. నడిచేసి వెళ్ళిపోయింది బాబు.
ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా గోరంట్ల మండలం గోరంట్ల మండలానికి గోరంట్ల మండలం కల్లుపల్లికి చెందిన మురళీ నాయక్ ఈరోజు జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి యుద్ధంలో దేశానికి, భారతదేశం కోసం వీరమరణం పొందారు. అతనికి పార్థివ దేహానికి శాంతి శాంతి కలగాలని మేమందరం ప్రార్థిస్తున్నాం. జోహార్ మురళి.
అని నూరా.
ఈరోజు అమరవీరులైనటువంటి మురళి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా కదిరిలో కూడా ఈరోజు మురళి గారికి నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఆపరేషన్ సింధూరం టూ లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య భీకర పోరులో అసువులు బాసినటువంటి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందినటువంటి శ్రీ మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఆయనకి నివాళులు అర్పిస్తూ కదిరి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతదేశం తరపున ఇటువంటి గొప్ప వీరులు కోల్పోవడం చాలా బాధాకరమే. అయినా భారతదేశం త్రివిధ దళాలు ఎక్కడ కూడా వెన్ను కో- కోల్పోకుండా ఇటువంటి ముష్కరులని తుద ముట్టించేంత వరకు భారతదేశ త్రివిధ దళాలు పోరాడాలని, అందుకు భారతదేశానికి మా భారత యువత తరపున వారికి మద్దతుగా తెలియజేసుకుంటూ జోహార్ మురళీ నాయక్ గారికి, జోహార్, జోహార్, జోహార్ మురళీ నాయక్ గారికి.
జోహార్ జోహార్! बोलो भारत माता की! बोलो भारत माता की జై! హింద్!